ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి లెక్క అయిన తర్వాత వారు ఓటుకు నోటు కేసులో ఆల్రెడీ దొరికి ఆ రోజున్న సందర్భంలో కూడా మరి ఆ కేసులో వారు జైలుకు పోవడం జరిగింది. చట్ట ప్రకారంగా ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవాళ వారు ముఖ్యమంత్రి కాగానే ఆ సమయంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా జరిగింది అని చెప్పి ఒక భ్రమతోని ఇవాళ ఏదో ఒక కేసుల ఏదో ఒక దాంట్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని ఒక దురుద్దేశంతో, అంటే చట్టబద్ధం లేకపోయినా అటు సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చినా ఏమన్నా కానీ నా రాష్ట్రంలో నా ఇష్టం నన్ను నడిపించుకుంటా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సిట్ నోటీసులు లైన్గా వరుస క్రమంగా కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ గారికి, మళ్ళీ కేసీఆర్ గారు కూడా, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఏ ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు చూస్తాం, ఏ ప్రభుత్వం అయినా కానీ ఒక విచారణ అప్పచెప్పిన తర్వాత ఆ విచారణ అనేది జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఏమీ లేని దాంట్లో సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా సిట్ నోటీస్ పంపి సిట్ నోటీస్ పంపించి మళ్ళా లేనిపోని ఆందోళన, లేనిపోని ఇబ్బందులు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కలిగించుకుంటూ మన మా కేసీఆర్ గారికి, మా అధ్యక్షులకు సిట్ నోటీసు ఇంత అన్యాయంగా ఇచ్చినందుకు, వారిని సిట్టుకి విచారణకు పిలిచినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకోసమే ఈ నిరసన కార్యక్రమం తీసుకున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జై Telangana.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.